ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏప్రిల్ నెలకు సంబంధించిన టోకన్స్ అయితే మనకైతే ఈ రోజు నుంచి అయితే రిలీజ్ అవుతున్నాయండి. ఆ వివరాలు ఏంటి మనం తెలుసుకుందామండి. సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన, ఆర్జిత సేవల ఆన్లైన్ లక్కీ డిప్ కోసం జనవరి పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవై తేదీ ఉదయం పది గంటల వరకు అయితే మనకైతే మన పేర్లు అయితే నమోదు చేసుకోవచ్చు అండి. అది ఆల్రెడీ ఓపెన్ అయితే అయిపోయిందండి. ఈ విషయాన్ని భక్తులు గమనించి దాంట్లో అందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగనే లక్కీ డిప్లో టికెట్లు పొందిన భక్తులు జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల రుసుము చెల్లించి వాటిని ఖరారు చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే లక్కీ డిప్లో టికెట్స్ అనేటివి ఎవరెవరు దాంట్లో ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి మనకు ఫోన్లో అయితే మెసేజ్ వస్తుందండి. దాని ప్రకారం మనము టికెట్స్ అయితే పన్నెండు గంటల లోపల, అంటే జనవరి రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మనం అమౌంట్ చెల్లించి మనం టికెట్స్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుందండి. అలాగనే కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లను జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు అనేది మనకు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని భక్తులు గమనించి కావాల్సిన వారు టీటీడీ వెబ్సైట్లో వెళ్ళి బుక్ చేసుకోవాల్సింది కోరుచున్నాము. అలాగే వర్చువల్ సేవా టికెట్లు అంటే కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లకు గాను వర్చువల్ సేవా టికెట్లను జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకైతే రిలీజ్ చేస్తున్నారు. అలాగనే అంగప్రదర్శన టోకన్స్ మనకు ఏప్రిల్ నెలకు గాను జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అలాగనే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం గదుల కోటాను జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. అలాగనే వృద్ధులు, దివ్యాంగులకు సంబంధించిన దర్శన కోట టికెట్స్ని అయితే జనవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకైతే విడుదల చేస్తున్నారు. ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయల టికెట్స్ అయితే జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. తిరుమల తిరుపతి వసతికి సంబంధించిన మనకి అకామిడేషన్ అయితేనా జనవరి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ అవుతున్నాయండి. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అలాగానే మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన శ్రీవారి కోట అయితే తిరుమల శ్రీవారి కోట నాడు అయితే జనవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటలకి నవనీత సేవా కోటాని మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. అలాగనే పరకామణి సేవా కోటాని అయితే ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకైతే రిలీజ్ చేస్తున్నారండి మనకైతే. శ్రీవారి అలాగనే శ్రీవారి వార్షిక వసంతోత్సవం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు జరగనుంది. ఇందుకు గాను జనవరి రెండో తేదీ ఉదయం పది గంటలకైతే మనకి ఆ టికెట్స్ అనేటివి రిలీజ్ అవుతున్నాయండి. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అంటే మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన ఆర్జిత సేవా టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, అలాగనే వర్చువల్ పార్టిసిపేషన్ ఇంక్లూడింగ్ దర్శనం టోకన్స్, అలాగనే మనకు అంగప్రదర్శన టోకన్స్, అలాగనే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టోకన్స్, వృద్ధులు దివ్యాంగుల దర్శన టోకన్స్, మూడు వందల రూపాయల దర్శనము, అలాగనే తిరుమల తిరుపతి వసతి, అలాగనే నవనీత సేవా కోట, అలా శ్రీవారి కోటాను, అలా పరమ పరకామణి సేవా కోటను అయితే అన్ని రిలీజ్ అయిపోతున్నాయండి. ఈ విషయాన్ని భక్తులు గమనించి కావాల్సిన వాళ్ళు టీటీడీ వెబ్సైట్లకు వెళ్ళేసి ఆ డేట్లకు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మనకు శ్రీవారి వార్షిక వసంతోత్సవం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు జరగనుంది. ఇందుకు గాను మనకు జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని భక్తులు గమనించి కావాల్సిన వాళ్ళు అన్ని టికెట్స్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. అదేనండి మనకి తిరుమల తిరుపతి నుంచి లే వచ్చిన అప్డేట్స్ అయితేనా మనకి ఈ రోజు నుంచి ఏప్రిల్ నెలకు సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా మనకు రిలీజ్ అవుతున్నాయండి. ఈ విషయాన్ని భక్తులు అయితే గమనించగలరని చెప్పేసి ఆశిస్తున్నామండి. అలాగనే మనకు టికెట్స్ సర్వదర్శనం టోకన్స్ కానీ మూడు వందల రూపాయల టికెట్స్ కానీ దొరకకపోయినా మనము నేరుగా సర్వదర్శనం క్యూ లైన్లోకి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకోవచ్చునండి. మనకి తిరుపతిలో అయితే మూడు చోట్ల అయితే మనకు టోకన్స్ అనేది ఇస్తున్నారండి. సర్వదర్శనం టోకన్స్ అనేది ఇస్తున్నారు. అది ఒకటి వాలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్, అక్కడ నడకదారి భక్తులకి ఇస్తారు, మామూలు భక్తులకు కూడా ఇస్తారండి. అలాగనే మనకి శ్రీనివాసము విష్ణు నివాసంలో అయితే టికెట్స్ అయితే ఇస్తున్నారండి. ఈ విషయాన్ని అయితే భక్తులు అయితే గమనించగలరండి. ఈ మూడు టికెట్స్ దొరకకపోయినా కూడా మనము కృష్ణతేజ సర్కిల్ నుంచి తిరుమలలో సర్వదర్శనం క్యూ లైన్లోకి ఎంటర్ అయినామంటే మనకు దర్శనం అయితే అవుతుందండి. కానీ కొంచెం లేట్ అయితే అవుతుంది, కానీ దర్శనం అయితే అవుతుంది. అలాగానే మనకి ఒకవేళ ఆన్లైన్లో వసతి దొరకకపోయినా కూడా ఆఫ్లైన్లో తిరుమలలో సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినామంటే అక్కడ వేకెన్సీస్ని బట్టి మనకు వసతి అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అందుకు ఆధార్ కార్డు మనం తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాల్సి వస్తుందండి. ఈ విషయాన్ని అయితే భక్తులు అయితే గమనించగలరండి. అదేనండి మనకు టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్ అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే మీరు చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందు ఉంటానంటే అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.